V K R T V, vkrvoice, ఇదేనిజం. హైడ్రా హైడ్రా అంటే ఇప్పుడు మరి హైడ్రా హెచ్వైడిఆర్ఏ హైదరాబాద్, హైదరాబాద్లో హైడ్రా అంటే హైడ్రా, హైదరాబాద్లో హైడ్రా డ్రామానా, మరి నిజంగా విషసర్పమేనా లేకపోతే యుద్ధమేనా? మరి చరిత్రలో హైడ్రాకు ఒక మీనింగ్ ఉన్నది, అనాగరిక చరిత్రకు ఒక మీనింగ్ ఉన్నది. మరి ఆ యుద్ధమేనా, నిజమైనటువంటి యుద్ధమా అనేటటువంటిది తేలవలసింది ఉంది. హైడ్రా అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేసి హైదరాబాద్ చుట్టుపక్కల యాభై తొమ్మిది చెరువులు, కుంటలు అవన్నీ కూడా దాంట్లో అక్రమంగా నిర్మాణం చేసుకున్నటువంటి ఏ అయితే ఇండ్లు కావచ్చు, ఏదైనా కన్వెన్షన్స్ కావచ్చు, లేదా లేదా ఏదా ఏదైనా పార్కులు కావచ్చు, ఏదైనా సరే అక్రమంగా నిర్మాణం చేసుకున్నటువంటి వాటిపై కొరడా జులించి ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రంగనాథ్ గారిని, సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారిని దానికి బాధ్యతలు అప్పచెప్పి హైడ్రా పేరు మీద కూల్చివేతలు మాత్రం స్టార్ట్ చేశారు. మరి తెలంగాణ ఉద్యమం అప్పుడు కేసీఆర్ చెప్పినటువంటి మాటలకు, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి ఏ అయితే పరిణామాలు ఉన్నాయో వాటికి పొంతన లేకుండా జరిగినటువంటి మనం అందరం చూసినాం. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీని వెయ్యి నాగళ్లతో, లక్ష నాగళ్లతో దున్నుదాం తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ చేయవలసింది రామోజీరావు రామోజీ ఫిలిం సిటీని లక్ష నాగళ్లతో దుందామని చెప్పేసి చెప్పినటువంటి కేసీఆర్ మరి టోటల్గా అన్ని కుంటలకు, చెరువులకు పర్మిషన్ ఇచ్చి అక్రమంగా నిర్మించబడ్డ ఏదైతే ఏదైనా సరే అక్రమంగా ఎవరైతే నిర్మించ నిర్మించినరో వాటిని కూల్చివేసేటటువంటి కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం హైడ్రా పేరు మీద తీసుకుంది. అది ఆల్రెడీ మరి నిరంతరంగా కొనసాగుతుందా, మరి కేసీఆర్ చేసినట్లు మధ్యలోనే ఆగుతుందా, తర్వాత మనకు తెలుస్తుంది. అసలు ఇప్పుడైతే ఒకటి మొట్టమొదటిసారిగా ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో సినీ నటుడు నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ అనేటటువంటిది కూల్చివేయడం జరిగింది. మరి అలాంటి చాలా ఉన్నాయి. గత ప్రభుత్వం ఇచ్చిందా, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు పర్మిషన్లు ఇచ్చిండ్రా, అక్రమంగా వాళ్ళు లోపల నాంచి డబ్బులు ఇచ్చి మరి వాళ్ళు ఆల్రెడీ దాన్ని కబ్జా చేసి కట్టుకున్నారా అనేటటువంటిది తెలియదు. కానీ మొత్తానికైతే అది కబ్జా కాబడ్డది. చెరువులన్నీ కుంటలన్నీ పూడ్చి పూడ్చేసి ఇలా బతుకమ్మ కుంట కూడా, అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మ కుంట కూడా మొత్తం టోటల్గా ఇండ్లు వెలిసినటువంటి పరిస్థితి. ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం చూస్తే బతుకమ్మ కుంట అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది? అక్కడ బతుకమ్మలన్నీ కూడా బతుకమ్మలు ఆడి బతుకమ్మలు వేసినటువంటి పరిస్థితి ఉండే. అట్లాంటి అనేక చెరువులు, ఒక యాభై తొమ్మిది చెరువులు కుంటల్ని పూర్తిగా నాశనం చేసి హైదరాబాదులో ఒక గంట వర్షం పడితే టోటల్గా హైదరాబాద్ అంతా రోడ్ల మీద తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇంకా రాబోయే రోజుల్లో గంట కాదు, ఒక ఐదు రోజులు రెండు రోజులు నిరంతరంగా గినక వర్షం పడితే ఎట్టి పరిస్థితుల్లో జనము తిరిగేటటువంటి పరిస్థితి ఉండదు. ఎక్కడ ఎవరు కొట్టుకపోతారో తెలియదు, ఎక్కడ ఏ వెహికల్లు కొట్టుకపోతాయో తెలియదు. అలాంటి పరిస్థితి ఇలా హైదరాబాదు తయారైపోయింది. అది సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వరకు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తము కుంటలు చెరువులన్నీ కూడా మాయమైపోయినాయి. అలాంటి పరిస్థితిని ఇవాళ గత పది సంవత్సరాలు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిన తర్వాత కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళ తాట మరి డబ్బులు తీసుకున్నారా ఏం చేసినారో తెలియదు. కానీ వాళ్ళకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు ఆడిందే ఆటగా పాడిందే పాటగా చేసినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. వాళ్ళను ఆల్రెడీ గద్దె దింపినాం. మరి అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ ఎప్పుడూ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటను నిలబెట్టుకోవడానికి కోసం హైడ్రా అనేటటువంటిది ఏర్పాటు చేసి ఎలా మరి కూల్చివేతలు స్టార్ట్ చేసిండ్రు. కానీ ఏ పార్టీని కానీ ఏ సంస్థను కానీ ఎంత పెద్ద వ్యాపారి అయినా ఖచ్చితంగా అక్రమంగా నిర్మాణం చేసుకుంటే వందకు వంద శాతం కూల్చివేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఒకటి రెండు కూల్చేసి ఆ తర్వాత మధ్యలో ఆపేయడం అనేటటువంటిది కూడా జరిగితే మరి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా చాలా ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఎవరినైనా కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఎస్పీ అయినా, బీఆర్ఎస్ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా ఎవరైనా వదిలిపెట్టకుండా హైడ్రా పేరు మీద ఖచ్చితంగా ఈ కూల్చివేతలు చేసి ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే యాభై తొమ్మిది కుంటలు, యాభై తొమ్మిది చెరువులు ఉన్నాయో వాటిని పునః ప్రారంభిస్తే మాత్రం అటు ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాటర్ తయారవుతుంది. అదేవిధంగా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అట్లనే ఈ సమస్యలు ఏదైతే వర్షం పడుతుందో, వర్షం పడితే సమస్యలు రాకుండా ఉండేటటువంటి పరిస్థితి ఇలా హైదరాబాద్ సిటీలో జరిగే అవకాశం మాత్రం బలిష్టంగా ఉన్నది. ఇక్కడనే కాదు, మరి రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ కేంద్రాలనే కాదు, పల్లెటూర్లలో కూడా ఇలా మా చెరువుల్ని మాయం చేసినటువంటి, కుంటల్ని మాయం చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నది. మరి ఒకటి మనకు వినిపిస్తున్నది ఏంటంటే, ప్రభుత్వము మంత్రులు ఏమంటున్నారంటే, ఎక్కడైనా సరే తెలంగాణలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కుంటను కానీ ఈ ప్రభుత్వ భూములు ఎక్కడున్నా ఏదైనా ఎవరైనా కబ్జా చేస్తే మాత్రం దాన్ని మాకు తెలియజేయండి, డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా మంత్రులు చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇదంతా కూడా మంచిదే, కానీ ఇది నిరంతరంగా కొనసాగి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా మాత్రం తీర్చిదిద్ది ఆ ఏదైనా మిగిలినటువంటి భూములు ఉన్నాయో ఆ భూముల్ని మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక గురుకుల పాఠశాలలు లేవు, ఇంకా రకరకాలుగా ఆఫీసులు లేవు, రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నో పరిశ్రమల్ని తీసుకురావాల్సినటువంటి అవకాశం ఉన్నది. మరి అట్లా చేస్తే మాత్రం చాలా అద్భుతంగా తెలంగాణ అద్భుతంగా నిర్మాణం కావటానికి, అద్భుతంగా డెవలప్ కావటానికి ఆస్కారం ఉంటుంది. మరి మరి వీళ్ళు వాళ్ళను, వాళ్ళు వీళ్ళను కొట్టడము, లేదా లోపల ఆల్రెడీ లోపాయకారతత్వంతో మరి గతంలో కేసీఆర్ చేసినట్లు రామోజీ ఫిలిం సిటీని వెయ్యి లక్ష ఎకరాలతో, లక్ష నాగళ్లతో దున్నుతామని చెప్పేసి చెప్పి అబద్ధం చెప్పి మరి ఆయన తట లోపాయికారితత్వంతో మరి ఆయన తట ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడో తెలియదు. మరి ఇలా హైడ్రా పేరు మీద మరి కూల్చి కూల్చివేతలు స్టార్ట్ చేసి మరి మళ్ళా నిమ్మకు నీరెత్తినట్లు ఉండి మళ్ళా మధ్యలోనే ఆపేసి లో లోపల మళ్ళా సెటిల్మెంట్లు చేసుకుంటే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. తెలంగాణ ప్రజలు క్షమించరు. మరి అది జరగకుండా చూడవలసినటువంటి అవసరము ఇలా బాధ్యతలు తీసుకున్నటువంటి రంగనాథ్ గారిది ఉంది. అదేవిధంగా ప్రభుత్వం మీద కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా బలిష్టంగా ఉంది. ఇవాళ బీజేపీలో కూడా కొంతమంది ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. హైడ్రా పేరు మీద కూల్చివేసింది హర్షిస్తున్నారు. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నారో వాళ్ళంతా కూడా శభాష్ రేవంత్ రెడ్డి అని అంటున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ఇది నిరంతరంగా కొనసాగి ఏ ఒక్కటి కూడా మిగలకుండా ఖచ్చితంగా కూల్చివేసి ఎవరిని కూడా వదలకుండా, ఇలా ఇల్లు కట్టుకున్నాము మేము పేదోళ్ళము, మేము ధనవంతులము అనేటటువంటిది కూడా చూడకుండా నిజంగా అక్రమంగా కట్టుకున్నటువంటి నిర్మాణాలు ఏదేదైతున్నాయో వాటి అన్నిట్లను కూడా కూల్చివేసి డెఫినెట్గా తెలంగాణను రక్షించవలసినటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉన్నది. ఖచ్చితంగా మేము ఆల్ the best చెప్తున్నాం. కానీ ఇది మాత్రం ఆగితే మాత్రం తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ మిత్రులారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. డెఫినెట్గా నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేస్తే వ్యూస్ పెరుగుతాయి. అదేవిధంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి దయచేసి. ఎందుకంటే అందరూ చెప్తారు అన్ని విషయాలు, కానీ మనము మన నుంచి కూడా చెప్తే కనీసం కొంతవరకు కొంతమంది కన్నా రీచ్ అయ్యి వాళ్ళు యాక్టివేషన్ అవుతారని, తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొనసాగిందో అట్లనే హైడ్రా ఉద్యమం కూడా కొనసాగాలని చెప్పేసి కోరుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.